నా పొలంలో మొలకలు రాబోతున్నాయి. ఏంది అంత పొగంత వస్తుంది? ఏం చేసినావు హరిప్రసాద్? సో గాయస్, ఈరోజు మేము వజ్రబాయ్స్లా మా ప్లేస్ కొంచెం అంత ఎండిపోయినట్టుందని మాకు కామెంట్ చేసి చెప్పిళ్ళు. సో అందుకోసం మేము because ఈరోజు మొత్తం క్లీనింగ్ కోసం డిసైడ్ అయ్యాం. సో మా ప్లేస్ మొత్తం ఇవాళ మొత్తం గ్రీనరీ చేయడానికి కోసం ఈరోజు మొత్తం కేటాయించడానికి మేము నిర్ణయించుకున్నాం. ఇగో మా టీం మెంబర్స్ కూడా అందరూ రెడీగా ఉన్నారు చేద్దామని. Sai హరిప్రసాద్ ఏమంటావు?
అంతే, ఈరోజు ప్లేస్ అంతా మార్చబోతున్నాం.
ఇవాళ మన ప్లేస్ ఏం చేయబోతున్నావు?
కొంచెం గ్రీనరీ కొత్త కొత్త చెట్లు తెచ్చి పెడదాం.
Mahesh గారు నువ్వేమనుకుంటున్నావు?
అంతే అంతే అంత క్లీన్గా నీట్గా మొత్తం ప్లేస్ చూసినా అది ఎట్లున్నదో దీన్ని మొత్తం అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయకుండా చేద్దాం మొత్తం.
ఓకే,
ఈరోజు చూడిగో, ఈరోజు ఫుడ్ లాక్స్ మొత్తం క్యాన్సల్. ఫుడ్ లాక్స్ చేద్దామని చెప్పేసి మొత్తం తీసుకొచ్చినాం ఐటమ్ అంతా.
యాక్చువల్గా
కాకపోతే మొత్తం ఈరోజు క్యాన్సిల్ చేసేసి ఈ ప్లేస్ను మొత్తం గ్రీనరీగా చూపిస్తాం ఇక్కడ నుంచి.
మొన్న నాటేసిన ఇదే ప్లేస్ ఏమంత మా ఫ్రెండ్ వాళ్ళే నాటేసిన మాకు 1000 రూపాయలు ఇచ్చారు వాళ్ళు. ఆ 1000 రూపాయల వల్ల మాకు ఒక్కరోజు ఫుడ్ బ్లాక్ అయింది. ఇప్పుడు ఒక పార, ఒక గడ్డ పార, చుట్టూ గ్రీనరీ కోసం చెట్లు. చెట్లు అంటే ఏమేమి చెట్లు పెడదాం అనుకుంటున్నామంటే ఇట్లా తీగలేక పారే చెట్లు అయితే బాగుంటాయని అనుకుంటున్నాం. అవి అయితే ప్లేస్ మొత్తాన్ని మంచి ఇట్లా గ్రీనరీ ఉంచుతాయి. అలాగే కొన్ని పూల చెట్లు. ఇలా బాగా కష్టపడాలి, బాగా కష్టపడి మా వీడియో చేసుకునే ప్లేస్ని బాగా నీట్గా చేయాలి.
అరే బేటే,
మళ్ళీ ఇంకోసారి ఎవరు కామెంట్ పెట్టకుండా చేయాలి అంత నీట్గా. పని ఏముంది కానీ కాలుకి ముళ్ళు గుచ్చుకున్నాడు ఇంకాట.
కాదురా, నేను వచ్చేదే నెలకు ఒక్కసారో రెండు సార్లను. ఫుడ్ లాక్స్ అంటే ఏదో ఎత్తరు కావచ్చు అని అత్త. ఈ పారలు గడ్డ పారలు ఏందిరా నాకు ఈ గోస.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్.
హరిప్రసాద్ నువ్వేం చేస్తావు ఇవాళ? నీ పని అంత ఏంటిది
ఈరోజు రేపు జెండా మందరం కాబట్టి టైర్లకి కలర్ లేక టైర్లకి కలర్ లేక కలర్లు ఎత్తాను జెండా మందం కలర్.
ఇటు వజ్రబాయ్స్, మీరు అన్ని ఫుడ్ వీడియోలలో ఆల్వేస్ welcome అని చెప్పేసి అందరు చెప్తారు కానీ పనికి ఇవ్వని పిలవడా మరి?
చెప్పు.
ఏం మాట్లాడతావు నువ్వు?
ఇలాంటివన్నీ వజ్రబాయిస్ అందరూ ఉన్నపాడు కాదు. మేము వజ్రబాయి తరపున ఒక ముగ్గురే ఉన్నాం. మేము వజ్రబాయి తరపున ఆరుగురు ఉంటారు. ఆ ఆరుగురు వచ్చి మాట్లాడు నువ్వు.
ఎవరు ఒక్కసారి అవపడతలేడు కదా, ఓడ అత్తే ఓ లేడు.
Busy persons only direct cash.
ఇగో ఈయన జెండా కలర్ వేస్తా అని చెప్పి సెల్లు పట్టుకొని చూస్తాడు.
మొహం పగిలిపోద్ది.
ఓ స్పూన్ తీస్తా.
మరి డిజైన్ చూస్తాండే, డిజైన్ చూడద్దా
జెండాల డిజైన్ ఎక్కడిదే?
అంటే వాళ్ళ ఆ కలర్లోనే ఇంకెట్లా డిజైన్ చేయాలని వాడు.
జెండా కలర్ మారవన్నానా నేను ఇవాళ.
Just for fun, man.
ఏం లేదు, మనల్ని కేసు వేస్తాడు డైరెక్ట్.
కలర్ మారితే నిన్ను మారుతారు.
కేసు వేసి వజ్రబాయిస్ మొత్తం జైల్లో పడ్డది, వజ్రబాయిస్ మొత్తం జైల్లో పడ్డది. అప్పుడైనా ఫేమస్ అవుతాం కావచ్చు.
అప్పుడు జైలు పడ్డాక నువ్వు ఫేమస్ వచ్చినాయి ఉన్నది అలా పోయి ఆ జైలు కుట్టు తినకుండా బతకావాలి నువ్వు.
ఫేమస్ వచ్చినాయి ఉన్నది అలా పోయి ఆ జైలు కుట్టు తినకుండా బతకాలి నువ్వు.
ఏం కాదు, జైలు అయినా ఆల్వేస్ welcome, అందరూ రండి.
జైల్లో వాళ్ళు ఫుడ్ వండుతారు చూసినావా, కుకింగ్ ఇట్లా ఆ కుకింగ్ సెక్షన్ పంపిస్తారు మనల్ని ఇక.
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
ఇవాళ క్యాబ్ తెచ్చుకుని మంచి పని అయిందిరా. ఫస్ట్ టైం క్యాబ్ తెచ్చుకున్నా, సేమ్ ఉటా మేస్త్రి లెక్కకుండా వచ్చినాయి అయితే ఇక.
నువ్వు ఎప్పుడైనా మేస్త్రి అనుకున్నా ఉంటావు మళ్ళీ క్యాప్టెన్ ఉంటా మేస్త్రి.
అసలు మావాడు ఎంత కష్టపడతాడు, ఒక్కడు జెండా ఒక్కడే ఎత్తాడు. ఇంత కష్టపడి ఏమైనా చూసిలా? ఏమైనా పని ఎప్పుడు మావాడికి ఎత్తాడు, కలర్ పెయింటింగ్ మొత్తం పని ఎత్తాడు మావాడు.
పెయింటింగ్, కడపలకి ముగ్గులు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఏ 200 తీసుకోరాదు ఒక కడపకు, ఒక కడపకు 200.
ఈయన ఎవరంటే Sravan.
కాలేజ్ డేస్ లో ఒకడికి లవ్ లెటర్స్ రాశాను.
మా వంట మనిషి.
Sravan, మరి అలా కూర ఎట్లా ఉండబోతావు నువ్వు?
ఇలా సూపర్గా వండుతా.
సూపర్గా వండుతా, అందరు తినిపిస్తావా?
అవును, అందరూ రండి.
అందరు తినిపించుతారు. అగో ఈయన షాక్ రివర్స్ పెట్టుకు వస్తాడు, మళ్ళీ అందరు తినిపిస్తారట. బగారన్నం ఎత్తాను, ఉట్టన్నం ఎత్తాను?
ఉట్టానే ఇవాళ బాగా తినదట.
ఇంత కష్టపడడం బగారన్నం మేరేనా మనకు?
ఇది పెట్టుడు ఎక్కువ, ఇది పెట్టుడు ఎక్కువ. జనగణమనాధినాయక జయ.
ఇప్పుడు మీరు ఇంత వంటకాలు గింటకాలు చేస్తాడు, తర్వాత ఒక్కొక్కరి సంతోషాలన్నీ మీరు వెనక తిరిగి చూస్తే ఏముంటుందిరా మీకు?
అరే అందరం కలిసి వండుకున్నది, అందరం ముచ్చబెట్టుకున్నది, అందరం చేసిన ఫుడ్ బ్లాగ్స్.
నాకు అట్లా అనిపించలేదు ఈడ. వాడు మంట పెట్టి పోర్రా, వాడు పొగత్తంద్రా, వాడు ఉల్లిగడ్డలు పోయి పోర్రా, వాడు పచ్చిమిరపకాయలు పోయి పోర్రా, గీ తలకాయ నొప్పే ఉన్నది మీ దాంట్లో ఎక్కువ.
అరే తలకాయ నొప్పి ఏం అనుకుంటాం, అది
ఇలా మీరు ఎంజాయ్ చేస్తలేరు, ఇలా ఒక్కొక్కరు తిట్టుకుంటారు అందరూ.
దాన్ని ఎంజాయ్.
నాకు తెలిసినంత వరకు అయితే VajraBoys లైఫ్ అని వెనక చూసుకుంటే అన్ని కూరగాయలు, మంట పెట్టుడు, పొగుదుడు, వీడియోలు చేసుకునుడు.
ఓ Sravan, నువ్వు కూర వండమంటే మళ్ళీ వచ్చి పని చేస్తావేందే?
ఏం చేద్దాం, ఎవరు చేస్తలేరు.
మరి కూర హరిప్రసాద్ వండుతారా మంచిగా?
మంచిగా.
ఏమో హరిప్రసాద్ కూర మంచిగా వండుతావా?
మొత్తం కింద మీద వండాలి.
కింద మీద వండాలనా?
अरे दोगे तो सब लोग लेंगे, बंद करो ये सब नाटक।
Wow wow,
nice.
బాగానే వండుతాను కదా హరిప్రసాద్, మొత్తం గుమగుమలాడుతాను కదా.
మొత్తం.
ఆహా, ఇవే నేను చెట్లు పెట్టేటి. ఇదేం చెట్టు? బీరకాయ చెట్టు, కాకరకాయ చెట్టు, వంకాయ చెట్టు, బెండకాయ చెట్టు, ఆనిక్కాయ చెట్టు, టమాటా చెట్టు, కొత్తిమీర చెట్టు. ఇక వీడియో చేసేటప్పుడు కూరగాయలు కొనుక్కో అవసరమే లేదు మనకి, మొత్తం మన ప్లేస్లో ఉంటాయి. ఇక ఖర్చు మొత్తం తక్కువ అవుతుంది. అబ్బా
లైన్గా లైన్గా ఒక లైన్గా ఒక లైన్ ఫామ్ చేయరు, అదే మన బార్డర్ అన్నట్టు అది.
ఒడ్డు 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 పోతాం ఇప్పుడు, ఒడ్డు చెక్కుతాం మనం.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
సాల్ తీరా ఆకలి అవుతుంది. హరిప్రసాద్ అన్నం కూర అయిందా?
కూర అయింది, Bread omelette.
Bread omelette ఏంది అంత పొగంత వస్తుంది? ఏం చేసినావు Hariprasad? What are doing?
ఏ మంట బాగుంది.
మంట బాగా వస్తుంది. అవ్వ మాడిపోయినా రే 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 రే. మంట బాగా వస్తుంది. అవ్వ మాడిపోయినా రే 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 రే. బ్రెడ్ ఆమ్లెట్ ఏం ఆమ్లెట్ అది?
ఇది బ్రెడ్ ఆమ్లెట్ అంటారు దీన్ని.
బ్రెడ్ ఆమ్లెట్ ఏం ఆమ్లెట్ అది?
ఇది బ్రెడ్ ఆమ్లెట్ అంటారు దీన్ని.
ఓరి దేవుడా,
బాగానే వస్తుంది.
ఇప్పుడు ఏంటంటే లంచ్ టైం అయిందా?
మా వాళ్ళందరూ ప్లేస్ని క్లీన్ చేయడానికి చాలా కష్టపడ్డారు.
మొత్తం ప్లేస్ మొత్తం ఇంకానే కాలేదు, ఇంకా సగం ఎక్కడ పని అక్కడనే ఉన్నది.
అయితే లంచ్ టైం అయింది కదా, అందుకే అన్నమున్ను బ్రెడ్ ఆమ్లెట్ చేసిన.
ఓకే,
ఇప్పుడు తిన్నాం, తిన్నాక తర్వాత మొదలు పెడదాం చెట్లు పెట్టేది.
ఇగో మా హరిప్రసాద్ బాగా కష్టపడి బ్రెడ్ ఆమ్లెట్ వేసిండు. టేస్ట్ ఎట్లా తిని చెప్దాం.
ఇదంతా ఇక్కడ అన్న.
ఎట్లున్నారా? సూపర్. కానీ లోపల
స్వీట్ ఏం వస్తుంది బ్రెడ్, అంత ఆమ్లెట్ ఆమ్లెట్.
మరి బ్రెడ్ ఆమ్లెట్ ఏంటిరా?
ముంచినా కదా
అబ్బాబ్బా,
నిజం చెప్తారు, ఏం మాట కామాట కానీ మీ వీడియో ప్రతి ఒక్కటి చూస్తాను నేను. ఇంత టేస్ట్ అయితే వస్తుంది అనుకోలేరు. ఇప్పుడు వీడియోలు మాత్రం బాగా ఎత్తారు.
Thanks.
బాగుంది టేస్ట్ అయితే మంచిగా చేసి.
So nice, very super.
జోకా?
ఇప్పటికీ మన Ramana బాయ్ కర్రీ చేసేటోడు. ఈ రోజు నేను ట్రై చేసిన కొత్తగా, కానీ అందరూ బాగున్నది అన్నారు. మీరు కూడా అట్లనే మా వీడియోలు చూడండి.
Thanks.
ఇంకెన్నో కొత్త వంటకాలతో మళ్ళీ వస్తాం.
సర్లే, ఇప్పుడు నేను తిని టేస్ట్ చెప్తే ఎట్లున్నా.
ఉండాలి పని చేసిన కనీసం ఇంత కారం లేకపోతే వేస్ట్.
కారం అంటే నోట్లో పెట్టి రాకుండా ఉండాలి.
కారం డబ్బా అనుకోరా Sravan.
ఇప్పుడు ఏం చేద్దాం?
కారం అంటే నోట్లో పెట్టుకో అన్న డబ్బా.
తెలంగాణ స్టైల్ మస్తున్నదే, తినే ఉండాలి.
కొడుగుడ్ల కూడా పెరుగు వేసుకొని తింటే సూపర్ ఉన్నది.
అట్లా తింటారా ఎవరన్నా?
నీకేం తెలుసు, నీకేం తెలుసు?
తెలంగాణ అంటేనే కారం.
నాకైతే మంచిగా ఉన్నది, మీకు ఎట్లా తెలియదు. నాకైతే కారం లేం లేదు. నాకు పక్కే వంట నేను ఇక పెరుగుతూ తిన్నాక నిద్ర వస్తుంది నాకు, సుఖంగా నిద్ర వస్తుంది. రేపకూరు నన్ను.
10 నిమిషాలు ఎండలో పెట్టాలంట మరి.
అవా? అవునా?
10 నిమిషాలు ఎండలో పెట్టిన తర్వాత
చెట్లు పెట్టుకోవాలా?
చెట్లు పెట్టుకోవాలి.
టైం 4:30 అవుతుంది. మేము 3:30 తిన్నాం అన్నం. గంట సేపు రెస్ట్ తీసుకున్నాం. మా వాళ్ళు ఇంకా లేస్తలేదు పండుకొని. ఎంతసేపు పంటారో ఏమో, పోయి లేపుదాం పారి. మంచిగా గుర్రు పెడతారు ఒక్కొక్కడు. అరే టైము 4:30 అవుతుంది. Mahesh, Sravan, Sai లేర్రే. పని చేద్దామని చెప్పి అన్నారు ఏందే? జెండా ఎక్కడిది అక్కడనే ఉన్నాయి, బోళ్ళు ఎక్కడెక్కడనే ఉన్నాయి. ఇగో ఈ చెట్టు సాపియాలి, ఇంకా ఆ చెట్టు సాపియాలి, లేర్రే. Mahesh ఊసే గట్టి కూడా మళ్ళీ మళ్ళీ ఊడవకుండా రేపటిదాకా.
ఇగో మన చెట్ల లైన్ ఇదంతా. ఎట్లా అంటే అక్కడ వాళ్ళు అవే కాంచి అక్కడ నుంచి ఆ కట్టె కాంచి స్ట్రేట్, మళ్ళీ ఇటు నుంచి ఈ స్ట్రేట్ ఇట్లా ఈ చెట్టు మనం కూసిన ప్లేస్ మొత్తం రౌండ్గా చేద్దాం. ఇప్పుడు చెట్లు పెట్టినాం అనుకో అట్లా ఇక మనకు ఎటు చూసినా గ్రీన్ అవ్వబడుతున్నట్టు మనకు బాగుంటుంది అప్పుడే.
ఓకే ఓకే.
మొట్టమొదటి చెట్టు నాటుతున్న వజ్రా బాయ్స్. చూద్దాం ఒక 1 మంత్ తర్వాత ఎలా ఉంటుందో.
మన పని మనం చేసుకుంటాం అంటే ఆ థ్రిల్లే వేరే తెలుసా. కష్టం అనిపిస్తుంది కానీ ఒక హ్యాపీనెస్ ఉంటుంది అందరితో కలిసి చేసుకుంటా అంటే. ఇది ఎన్ని కోట్లు పెట్టి సంపాదించి దొరకదు వానికి.
కున్నాక కొంచెం పొడి పొడిగా వేసుకొని ఇట్లా.
అరే వా, గుడ్ ఐడియా.
మా వాళ్ళు ప్లేస్ మొత్తం నీట్గా వేసినందుకు వీళ్ళకు కోడిగుడ్ల కూర, బ్రెడ్ ఆమ్లెట్లు, థమ్స్అప్. పని తక్కువ తాగుడు ఎక్కువ. కూలోని తీసుకొచ్చుకున్నా అయిపో. చా
సపరేట్గా 300 ఇస్తే సపరేట్.
నాకు 300 ఇస్తే అయిపో. ఇక 300 దాటే అయితే అది మనోళ్ళేగా బయట పెడతాను ఏమన్నా. పుట్టింటికి రావే చెల్లి మనము పోదాము జనవరి 26కి వజ్రబాయిస్ దగ్గరికి పోయి మనం చాక్లెట్లు బిస్కెట్లు తీసుకుందామే. తీసుకోరా పోరా. కొన్ని కొన్ని వేస్తామని బాగా పోయొద్దు, మురిగిపోతుంది మళ్ళీ. నారు అలకాల వీటికి నారు అలుకుతూనే మళ్ళీ పెరుగుతాయి అన్నట్టు. టమాటాను తోటకూర.
చెత్త చుట్టంగా పోసిల్లా.
Last but not least, last but not least బెండ గింజలతో మనం ఎండ్ చేసుకున్నాం ఇవాళ పని మొత్తం. ఇంకెన్ని రోజులలో మొలకలత్తా నాకైతే తెలియదు కానీ ఇవాళ పని మాత్రం తూటు వలిగింది నాదే, తూటు వలిగింది నాదే.
అరే దేవాలరా.
చెప్పుకుంటలే కానీ నా బాధ ఏమో చెప్పు, ఇంటి వెనక పంట తెలుస్తుంది నా బాధ అంతా.
మళ్ళీ పొద్దున్న రావాలి.
రేపు పొద్దున్నే రావాలి మన జెండా ఎక్కేయడానికి.